నమస్తే, నేను మీ Somanna. Welcome to Tunews. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొన్ని వస్తువులపైన, కొన్ని రంగాలపైన జిఎస్టీని తగ్గించింది. కొన్ని ఐదు శాతం తగ్గించింది, కొన్ని పద్దెనిమిది శాతం తగ్గించింది. ఈ నేపథ్యంలో లైఫ్ ఇన్సూరెన్స్ ఎల్ఐసిలో కూడా జిఎస్టీని తగ్గించి రద్దు చేసింది. వీటన్నిటిని పూర్వపరాలు తెలుసుకోవడం కోసం ఈరోజు మన స్టూడియోలో మనతో పాటు ప్రముఖ ఆర్థిక రాజకీయ విశ్లేషకులు, ఎల్ఐసి యూనియన్ నాయకులు జి తిరుపతయ్య గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జిఎస్టీని స్లాబులన్నీ కూడా తగ్గించింది, కొన్ని ఐదు శాతం చేసింది, కొన్ని పద్దెనిమిది శాతం చేసింది. ఈ పరిస్థితులలో, ఈ తగ్గించిన నేపథ్యంలో ఎల్ఐసికి ఎట్లా తగ్గించింది, ఏమేమి తగ్గించింది?
ముందుగా నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్ ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నటువంటి ఈ GST on insurance premium అనేటువంటిది నిన్న జరిగినటువంటి మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇండివిజువల్ లైఫ్ ఇన్సూరెన్స్ మరియు హెల్త్ ఇన్సూరెన్స్ పైన, అంటే ఇండివిజువల్స్గా మనము లైఫ్ ఇన్సూరెన్స్ చేసినా లేదా హెల్త్ ఇన్సూరెన్స్ చేసినా వాటిపైన జిఎస్టీ తగ్గించారు. మరి దేనిపైన తగ్గించలేదు అంటే గ్రూప్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి ప్రీమియం పే చేస్తే దానిపైన తగ్గించలేదు.
గ్రూప్ అంటే ఏదైనా కంపెనీ కానీ సంస్థ కానీ గ్రూప్గా ఎంప్లాయీస్ చేస్తే గ్రూప్
గ్రూప్ అంటే ఒకరు కాకుండా కొందరి తరఫున గ్రూప్ మెడికల్ ఏమైనా సరే లేదా group insurance, general group insurance అయినా సరే వాటిపైన తగ్గించలేదు. వ్యక్తులుగా చేసేటువంటి ఇన్సూరెన్స్ పైన, హెల్త్ ఇన్సూరెన్స్ మరియు నార్మల్ ఇన్సూరెన్స్ పైన తగ్గించింది. మేము దీన్ని స్వాగతిస్తున్నాం. It is going to help the mass, అంటే చాలా ఎక్కువ మందికి ఇది ఉపయోగపడేటువంటి అవకా అవకాశం ఉంది. దీనిపైన ఎన్నో రోజుల నుంచి మేము పోరాటం చేస్తున్నాం, అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఈ తగ్గించినందుకు మేము కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా దీని ద్వారా ప్రజలకు ఉపయోగపడతాయని మేము అనుకుంటున్నాం.
మీరు పోరాటం అనగానే గుర్తొచ్చింది, మీరు గత చాలా రోజుల కంటే జిఎస్టీ ప్రవేశపెట్టినప్పటి నుంచి ఎల్ఐసిగా మీ యూనియన్గా జిఎస్టీని ఎల్ఐసిలోకి తీసుకురావద్దు, తగ్గి తగ్గించాలి, ఇది రద్దు చేయాలని పోరాటం చేశారు. ఏ రకం పోరాటం చేశారు? ఒక మీ యూనియన్ చేసిందా లేదా ఇతర యూనియన్లు కూడా కలుపుకొని చేశారా? దాన్ని ఎట్లా చేశారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు. యాక్చువల్గా జిఎస్టీ అనేటువంటిది మన రెండు వేల పదిహేడులో వచ్చింది. అంతకుముందు రెండు వేల నాలుగులోనే అప్పట్లోని బీజేపీ ఆధ్వర్యంలోని ఆ ప్రభుత్వమే, అంటే యూపీఏ వన్ ప్రభుత్వం ఏర్పడక ముందే సర్వీస్ ట్యాక్స్ అనేటువంటి సిస్టమ్ని తీసుకొచ్చారు. ఆ సర్వీస్ ట్యాక్స్లో ఇన్సూరెన్స్ రంగాన్ని, ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా యాడ్ చేశారు. అప్పుడు రెండు వేల నాలుగులో ఎప్పుడైతే సర్వీస్ ట్యాక్స్ ద్వారా ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా ట్యాక్స్ చేసి పాలసీదారులకు బర్డెన్ చేయాలనుకున్నారో ఆ సందర్భంలోనే ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకించి, దయచేసి ఈ ఇన్సూరెన్స్ ప్రీమియం పైన, ముఖ్యంగా రిస్క్ ప్రీమియం పైన కూడా, అంటే చనిపోతే వ్యక్తికి లాభం చేకూరేటువంటి అట్లాంటి ప్రీమియం పైన కూడా మీరు జిఎస్టీ విధించడం తప్పు అని చెప్పి అప్పట్లోనే మేము అడిగాం. రెండు వేల నాలుగు ఐదు ప్రాంతంలోనే దాదాపు ముప్పై లక్షల మంది దగ్గర సిగ్నేచర్లు క్యాంపెయిన్ చేసి సిగ్నేచర్లు కలెక్ట్ చేసి పార్లమెంట్కి పంపించాం. దాదాపు నూట ఎనభై ఏడు మంది ఎంపీలను రెండు వేల నాలుగు ఐదు పీరియడ్లోనే మేము కలిసి జిఎస్టీ ఆన్ ఇన్సూరెన్స్ కరెక్ట్గా ప్రత్యక్షంగా మా యొక్క యూనిట్లు ఆల్ ఇండియాలో ఉన్నటువంటి మా యూనిట్లు దాదాపు నూట పదమూడు డివిజన్లో ఉన్న డివిజన్ సంఘాలన్నీ కూడా కలిసి ఎంపీలను కలిసి ఆ రోజు మెమోరాండంలు ఇచ్చి దయచేసి ఇన్సూరెన్స్ పైన వద్దు అని చెప్పి మేము అడగడం జరిగింది.
ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా
ఇంకా మీరు మీ అడిగిన మీ ప్రశ్నలో ఇంకోటి ఏముందంటే ఏ ఏ సంఘాలు ఇందులో పాల్గొన్నాయి, చాలా క్లారిటీగా All India Insurance Employees Association తప్ప మిగతా సంఘాలు అక్కడక్కడ ఏజెంట్లకు సంబంధించినటువంటి అసోసియేషన్లు కొన్ని అడిగాయి తప్ప ఎక్కడ కూడా ట్రేడ్ యూనియన్ వింగ్లో ఎవరు అంటే బిఎంఎస్ కానీ ఐఎన్టీయూసీ కానీ ఇట్లాంటి సంఘాలు ఏవి కూడా అడిగిన సందర్భాన పోలేదు.
అవును.
మేము మా పోరాటంలో మేము అడిగిన ప్రతి సందర్భంలోనూ కేవలం కొంతమంది లేదా వామపక్ష భావజాలము లేదా కాంగ్రెస్ లేదా బీజేపీ ఇట్లా ఏం అట్లా అడగలేదు. అంటే మేము ఎవరిని అడగాలి అనే దానికి లిమిట్ పెట్టుకోలేదు. ఎవరైనా సరే పార్లమెంటు సభ్యులైతే చాలు, అది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా కలవాలని మేము కలిసాం. దాంతోపాటుగా పుర ప్రముఖులు, విద్యావేత్తలు, అడ్వకేట్లు, రిటైర్డ్ జడ్జెస్ ఇట్లాంటి అందరూ మేము కలిసి దీనిపైన ఒక పెద్ద campaign more than twenty years మేము ఈ క్యాంపెయిన్ నడిపించాం. దాని ద్వారానే ఈరోజు ప్రభుత్వం ముందుకు వచ్చిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
దాంతోపాటు ఇతర ట్రేడ్ యూనియన్లు, కార్మిక సంఘాలు కూడా చాలా సందర్భాలు సమ్మెల్లో కూడా ఈ డిమాండ్ పెట్టిన స్థితి ఉంది కదా, పెట్టారు కదా, ఈ డిమాండ్ కూడా తగ్గించాలి అనే దాన్ని.
యాక్చువల్గా చెప్పాలంటే ఇతర సంఘాలు ఏవి కూడా దీన్ని అంత ఖచ్చితంగా తీక్షణంగా తీసుకుపోలేదు, వాళ్ళ డిమాండ్లు పెట్టలేదు. ఇంకొక రకంగా చెప్పాలంటే మిగతా సంఘాలు ఏవి పోరాటాలతో లేవు, వాళ్ళకి కొంతవరకు ఎంప్లాయీస్ బెనిఫిట్ల కోసం ఆరాటపడరు తప్ప ఇది కామన్ మ్యాన్ అంటే ప్రజలకు సంబంధించింది.
అవును,
ఈరోజు జీఎస్టీ తగ్గించడం ద్వారా All India Insurance Employees Association యొక్క సభ్యులకు లేదా ఎల్ఐసి ఉద్యోగులకు మేలు జరగదు. ఇది ఎవరు ఎవరికి మేలు జరుగుతుంది?
డైరెక్ట్ ప్రజలకు, లబ్ధిదారులకి.
పాలసీదారులకి, ప్రజలకు. ఇంకా చెప్పాలంటే ఇన్సూరెన్స్ ప్రీమియం మీద జీఎస్టీ తగ్గిస్తే పాలసీల సంఖ్య పెరుగుతుంది, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
అవును, ఎక్కువ కట్టడానికి అవకాశం ఉంటుంది.
ఈరోజు అనేక మంది జీఎస్టీ ఎందుకు వేస్తున్నారు మా పైన, మేము ప్రీమియం కట్టము అని చెప్పి పాలసీలు ల్యాప్స్ అయిన సందర్భం కూడా ఉండేది.
రెండోది, ఈ తగ్గించడం, పన్ను తగ్గించడం వల్ల అసలు ప్రజలకు ఎట్లాంటి లాభాలు చేకూరుతాయి?
నిన్న మేడం సీతారామన్ గారు కూడా మాట్లాడినప్పుడు చెప్పింది ఏంటంటే ఇన్సూరెన్స్ ప్రీమియం పైన జీఎస్టీ తగ్గించడం ద్వారా దీన్ని అందరికీ అఫోర్డబిలిటీ అంటే అందరికీ అందుబాటులోకి తెస్తాం అని చెప్పారు కదా. ముఖ్యంగా మాకు నా జరిగిన నష్టం ఏంటంటే ఇన్సూరెన్స్ ప్రీమియం పైన జీఎస్టీ ఉండడం వల్ల పెద్ద మొత్తంలో ప్రీమియంలు కట్టేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లక్ష రూపాయలు ప్రీమియం కడితే దానిపైన రకరకాల స్లాబ్స్ ఉండడం వల్ల ఐదు వేల నుండి పద్దెనిమిది వేల రూపాయల ప్రీమియం కూడా కట్టాల్సి వచ్చింది, ఎక్స్ట్రా జీఎస్టీ కట్టాల్సి వచ్చింది.
ఓకే
అప్పుడు న్యాచురల్గా అది డిస్కరేజ్ చేస్తుంది పాలసీదారుణ్ణి.
ఓకే ఓకే
ఇప్పుడు జీఎస్టీ తగ్గడం ద్వారా మా ఏజెంట్స్ ఏదైతే మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు లెక్కలు దాదాపు రఫ్గా లెక్కలు వేస్తే పదహారు వేల కోట్ల రూపాయలు మిగులుతోంది. ఈ పదహారు వేల కోట్ల రూపాయలు మనం ప్రీమియం కింద కన్వర్ట్ చేస్తే కొన్ని వేల మందికి ఇన్సూరెన్స్ కవరేజ్ చేరుతుంది.
ఓకే, కవరేజ్ చేయొచ్చు.
అంటే ఎక్కువ మందికి గ్రామీణ ప్రాంతాలకు చేరే అవకాశాన్ని ఈ జీఎస్టీ పై తగ్గించడం అనేది జరిగింది.
ప్రీమియం పైన జీఎస్టీ తగ్గించడానికి ప్రధాన కారణాలు ఏంటి?
ఎందుకు తగ్గించారు అంటే, ఒకటి దీనిపైన సస్టైన్డ్ క్యాంపెయిన్, అంటే నిరంతరంగా ఒక క్యాంపెయిన్ నడిపించాం. అంటే ఇది కరెక్ట్ కాదు, దయచేసి దీని మీద తగ్గించండి.
ఓకే.
ఇప్పుడు లాభము లేదు మనకు, అదే వ్యాపారులకు లాభం ఉంటుంది, పలానా వస్తువుల పైన మీరు జిఎస్టీ తగ్గిస్తే మాకు గిరాకీ పెరుగుతుందని. ఇక్కడ మేము మేము లాభాపేక్షతో చేయలే, ఎక్కువ మందికి లాభం రావాలి, ప్రజలకు లాభం రావాలి కాబట్టి మేము క్యాంపెయిన్ చేసాం. మా క్యాంపెయిన్కి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ లాంటి వారితో సహా ఎన్సిపి లీడర్ సుప్రియా సూలే లాంటి వారందరూ కూడా పార్లమెంటులో గళం లేవనెత్తిండ్రు. తర్వాత వామపక్షాలకు సంబంధించినటువంటి జాన్ బ్రిట్టాస్ లాంటి ఎంపీలు కూడా పార్లమెంట్లో గళం లేవనెత్తిండ్రు. అట్లా అన్ని రకాల అన్ని కోణాల నుంచి ఆ ప్రెషర్ రావడంతో ఇక్కడ మన తెలంగాణలో కూడా మనం అనేక మందిని కలిచాం. మన ముఖ్య ఉప ముఖ్యమంత్రిని కలిచాం, తర్వాత అరవింద్ని కలిచాం, తర్వాత కొండా విశ్వేశ్వరరెడ్డిని కలిచాం.
ఓకే అండి, ఇప్పుడు తగ్గించడం వల్ల ఈ బీమా కంపెనీలకు కానీ బీమా సంస్థలు కానీ అభివృద్ధి ఎలా జరుగుతుంది? జరుగుతుందా, నష్టం జరుగుతుందా, అసలు ఏంటి దాన్ని ఎట్లా చూడొచ్చు?
ఖచ్చితంగా ట్యాక్స్, ఇప్పుడు ప్రీమియం పైన ట్యాక్స్ తగ్గ తగ్గడం ద్వారా పాలసీదారులకు మనం ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు నిన్నటి వరకు ఉన్నటువంటి ప్రీమియం వంద రూపాయలు ఉంటే ఇప్పుడు తొంభై ఐదు రూపాయలు అవుతుంది న్యాచురల్గా, లేదా ఇప్పుడు ఎనభై రెండు రూపాయలు అవుతుంది స్లాబ్ను బట్టి.
ఓకే.
సో ప్రీమియం తగ్గింది అంటే న్యాచురల్గా పాలసీదారులు ఎంకరేజ్ అవుతారు. మేము చెప్పేది కూడా అదే. మేము ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగులకు మాత్రం ప్రాతినిధ్యం వహిస్తున్నాం. అట్లని ప్రైవేట్ సెక్టార్లో ఉండేటువంటి ప్రతి పాలసీ హోల్డర్కి కూడా ఈ తగ్గినటువంటి ఈ జిఎస్టీ వల్ల బెనిఫిట్ అవుతుంది, వాళ్ళందరి పాలసీలు కూడా పెరుగుతాయి. అంటే ఓవరాల్గా ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది, ఒక ఎల్ఐసి మాత్రం కాదు ఇది, అందరికీ బెనిఫిట్ అవుతుంది ఇది.
మొత్తం టోటల్గా ఇండస్ట్రీ అంతా అభివృద్ధి అవుతుంది. అయితే ఇక్కడ ఇంతకుముందు జిఎస్టీ ఉన్నప్పుడు ప్రభుత్వాలకి జిఎస్టీ నుంచి ఆదాయం వచ్చేది. ఇప్పుడు ఆ నష్టం ఆదాయం పోద్ది కదా, ప్రభుత్వానికి ఆదాయం పోద్ది కదా, దాన్ని ఎట్లా చూడొచ్చు ఈ నష్టాన్ని, లేదా నష్టం ఎట్లా భరించవచ్చు దాన్ని?
ఇది మంచి పాయింటే. నిన్న తగ్గించినటువంటి జిఎస్టీ స్లాబ్స్ వల్ల చాలా వరకు కొంత ఆదాయం తగ్గుతుందని చెప్పి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. మన ఇన్సూరెన్స్ పైన కూడా జిఎస్టీ తగ్గించడం వల్ల కొంత ఆదాయం తగ్గుతుంది గవర్నమెంట్కు. బట్ నిన్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసిన పని ఏంటంటే, ఎప్పటి నుంచో చాలా సంఘాలు చాలా మేధావులు చెప్తున్న మాట ఏంటంటే, ఇంకా అనేక రంగాలను అనేక అంశాలను జిఎస్టీ పరిధిలోకి తీసుకురావాలి, ఇంకా చెప్పాలంటే ట్యాక్స్ బ్రాకెట్లోకి తీసుకురావాలి అని చెప్పినటువంటి దాన్ని నిన్న చా కొంతవరకు అమలు పరిచారు. అంటే ఏం చేశారు, ఇప్పుడు తగ్గుతున్నటువంటి ఏదైతే ఆదాయం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఉందో దాన్ని భర్తీ చేసుకోవడం కోసం ఇతర అంశాలను కూడా ఇందులోకి తీసుకొచ్చారు. తద్వారా ఆటోమేటిక్ భర్తీ అయిపోతుంది. ఇండియాలో ట్యాక్స్ బ్రాకెట్లో లేని వారి సంఖ్య అత్యధికం, ట్యాక్స్ బ్రాకెట్లో ఉన్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువ.
ఓకే. ఇంకొకటి అండి, ఇప్పుడు ఈ ఈ బీమా ఇవన్నీ చూసినప్పుడు ఇది అభివృద్ధి కావాలంటే ఇది అభివృద్ధి కావాలంటే మీరు ఏమి చెప్తారు? బీమా రంగం అభివృద్ధి చెందాలంటే
బీమా రంగం అభివృద్ధి చెందాలంటే జీఎస్టీ తగ్గించడం ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్ కూడా ఉంది. మీ ద్వారా చెప్పేది ఏంటంటే, ఈరోజు బీమా చేస్తే ప్రోత్సాహకం ఉండేది మొన్నటి వరకు. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్మలా సీతారామన్ గారి ఆధ్వర్యంలోనే మీరు సేవింగ్స్ చేసినంత మాత్రాన మీకు ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ ఏమి ఉండదు అని తీసేశారు. అది చాలా తప్పు. అంటే ప్రీమియం సేవ్ చేయడం ద్వారా, పాలసీలు తీసుకోవడం ద్వారా ఒక వ్యక్తి తనకు తన కుటుంబానికి మాత్రమే కాకుండా దేశానికి లాభ లాభం చేస్తున్నాడు. అంటే ఈరోజు భారత్ ఎల్ఐసి ఆఫ్ ఇండియా దగ్గర ఉన్నటువంటి మొత్తం యాభై ఏడు లక్షల కోట్ల రూపాయల ఫండ్ అనుకోండి, ప్రాఫిట్స్ అనుకోండి, మొత్తం ఆస్తులు అనుకోండి, అంత కలిపితే సర్ప్లస్ ప్లస్ ప్రాపర్టీస్ కలిపితే యాభై ఏడు లక్షల కోట్లు ఉంది. అందులో ముప్పై ఏడు లక్షల పైచీలకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర మేము ఇన్వెస్ట్ చేశాం. అంటే ఈరోజు పాలసీదారులు ఇచ్చినటువంటి ప్రీమియంని గవర్నమెంట్ దగ్గర ఇన్వెస్ట్ చేస్తున్నాం.
గవర్నమెంట్ ఓకే గవర్నమెంట్కి పెట్టుబడి ఇస్తున్నారు.
అంచేత గవర్నమెంట్కి పెట్టుబడి ఇస్తున్నాం. తద్వారా గవర్నమెంట్కి ఇది ఉపయోగపడుతుంది తప్ప నష్టం లేదని చెప్పి మనం భావించుకోవాలి.
రెండోదండి, ఇప్పుడు ఈ ఐపీఓ వచ్చింది. ఐపీఓ వచ్చిన తర్వాత ఎల్ఐసిని ఎట్లా దీన్ని చేయొచ్చు? మీరు ఈ ఐపీఓని వ్యతిరేకిస్తూ చాలా చాలాసార్లు మీరు పోరాటాలు చేస్తున్నారు. అసలు ఏంటి దీని పరిస్థితి?
ఇది కూడా మాపై మా మెడపై వేలాడుతున్నటువంటి కత్తిలా ఉంది. ఇది ఏంటంటే ఐపీఓ మూడేళ్ల క్రితం అంటే twenty twenty two May seventeenth రోజు ఇనీషియల్ పబ్లిక్ ఆఫర్ ద్వారా త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ షేర్లు ఎల్ఐసిలో నుంచి అమ్మింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఈరోజు షేర్ మార్కెట్లో పెట్టింది. ఫర్దర్ ఇంకో సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ షేర్లను అమ్మాలి, రెండు వేల ఇరవై ఏడు వరకు అమ్మాలని వాళ్ళు ఒక నిర్దిష్టమైనటువంటి డేట్ పెట్టుకున్నారు అమ్మాలని, ఎందుకంటే సెబీ నిబంధన ఉంది.
అంటే మొత్తం టెన్ పర్సెంట్ అమ్మాలని. ఓకే,
అయితే మేమనేది ఏంటంటే ఈరోజు ఐపీఓ తర్వాత షేర్లు అమ్మిన తర్వాత ఎల్ఐసి ఆఫ్ ఇండియాకి నష్టం పెద్దగా ఏం జరగలేదు, లాభం అసలు జరగలేదు. ఎందుకు జరగలేదు లాభం అంటే, మాకు ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్, మాకు పెట్టుబడులు ఏమి అక్కర్లేదు. ఐపీఓ ద్వారా వచ్చినటువంటి మొత్తం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలను గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే తీసుకున్నది. కేవలం ఆ ఇరవై ఒక వేల కోట్ల రూపాయల కోసం ఈరోజు ఎల్ఐసి ఆఫ్ ఇండియాని కార్పొరేషన్ నుంచి కంపెనీగా మార్చాలనే ప్రయత్నం ఒకటి జరిగింది. అది కరెక్ట్ కాదు. ఐపీఓ అనేటువంటిది ఫాలో ఆన్ ఆఫర్ నెక్స్ట్ రాబోతుంది. ఫాలో ఆన్ ఆఫర్ కూడా రాకుండా ఉన్న ఐపీఓను కూడా క్యాన్సిల్ చేసి పూర్తి ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగిస్తే ఇది మరింత మనుగడ పెరిగేటువంటి అవకాశం ఉందని మేము భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు కార్పొరేషన్ నుంచి కంపెనీగా మారిస్తే ఈ రంగాన్ని ఈ ఈజీగా ప్రైవేట్ పరం చేయడం అనుకుంటుందా ప్రభుత్వం? ఎట్లా
అంతే కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసేది ఏంటంటే ఈరోజు త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అమ్మింది, తర్వాత ten six point five ten అంటది, ఆ తర్వాత మరో ఫిఫ్టీన్ అంటది, ఆ రకంగా ఆ రకంగా ముందుకు ముందుకు వెళ్తుంది.
ఇట్లా?
బట్ ఓవరాల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన మాట ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎల్ఐసి ఆఫ్ ఇండియాని మేము ప్రైవేటైజ్ చేయమని చెప్పి మాట చెప్పింది పార్లమెంట్లో.
ఓకే,
అయితే మేమనేది ఏంటంటే ప్రైవేటైజ్ చేయకపో డిజిన్వెస్ట్ చేసిన తర్వాత ప్రైవేటైజ్ చేయవు అని చెప్పడం అనేటువంటిది అర్థం అర్థం పర్థం లేనిది. ఎందుకంటే అంతే, అంటే ఇప్పుడు disinvestment is a first step of privatization అంటాం.
ఆటోమేటిక్గా అయిపోద్ది కాబట్టి private
సో అంచేత డిజిన్వెస్ట్మెంట్ ఎప్పుడు అవసరము? ఏవైతే వస్తు ఉత్పాదన జరుగుతుందో ఆ ఉత్పాదకత ఉన్న చోట డిజిన్వెస్ట్మెంట్ జరిగితే ఒక అర్థం ఉంది. ఇక్కడ వస్తు ఉత్పాదకత లేదు, service, we are we are selling our promise, మా వాగ్దానాన్ని అమ్మి మేము మీకు పాలసీ ఇస్తాం, మీకు ఏమైనా మీ కుటుంబానికి ఆదుకుంటాం.
లేదు, service
అంటే వాగ్దానాన్ని ఇచ్చేటువంటి సంస్థ ప్రభుత్వ రంగ సంస్థ అయి ఉంటే గ్యారంటీగా మీ మరణానంతరం మేము ఆ వాగ్దానాన్ని నిలుపుకునే అవకాశం ఉంది. అందుచేత ఇది పూర్తిగా ప్రభుత్వ రంగ సంస్థలో ఉంటే ఇది మరింత లాభం జరుగుతుంది. మీరు ఇందాక అడిగిన ప్రశ్నలో భాగంగా ఏంటంటే ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ రాయితీ కల్పించాలి, మెచ్యూరిటీ ప్రొసీడ్స్ ఏవైతే వస్తాయో దానిపైన కూడా ఇన్కమ్ ట్యాక్స్ రాయితీ కల్పించి ఒక ఏమంటారు ఇది అట్రాక్టివ్ చేయాలి. ఇన్సూరెన్స్ని అట్రాక్టివ్ చేస్తే ప్రజలందరికీ చేరుతుంది. ఆ రోజు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఎల్ఐసిని జాతీయం చేసినప్పుడు ఉన్నటువంటి ఒక నినాదం ఏంటంటే ప్రతి గ్రామానికి ప్రతి ఒక్క వ్యక్తికి చేర్చాలి. ఇంకా గ్రామానికి చేరింది కానీ ప్రతి వ్యక్తికి చేరలేదు. ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు అందరికీ చేరాలన్నటువంటి లక్ష్యం ఏదైతే ప్రధానమంత్రి గారు పెట్టారో దానిని సాకారం చేయాలంటే ఇన్సూరెన్స్ రంగంలో మరింత ప్రోత్సాహకాలు రావాలి. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ ప్రోత్సాహకాలు వస్తే ఖచ్చితంగా మరింత పెరిగే అవకాశం ఉంది.
బీమా రంగంలో గతంలో బీమా అంటే ఎల్ఐసి, ఎల్ఐసి అంటే బీమా, ఇంకా వేరే ప్రైవేట్ సెక్టర్ లేకుండే. కానీ ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్ వచ్చాక ప్రైవేట్లో చాలా కంపెనీలు వచ్చాయి, చాలా కంపెనీలు పోటీ పడుతున్నాయి, అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నాయి, ఫోన్ కాల్ చేస్తున్నాయి. ఇవి రావడం వల్ల ఎల్ఐసికి ఏమైనా నష్టం జరుగుతుందా? అసలు ఏంటి దీని ఎట్లా చూడొచ్చు దీన్ని?
మీరు మొన్న గమనిస్తే ఐఆర్డిఏ ఒక పదమూడు ప్రైవేట్ కంపెనీల పైన ఫైన్ వేసింది. ఎందుకంటే వాళ్ళు అనైతిక పద్ధతులు పాటిస్తున్నారని చెప్పి పదమూడు కంపెనీలు, నేను పేర్లు కూడా చెప్పగలను, వాటి మీద ఫైన్ వేసింది. ఎల్ఐసి ఆఫ్ ఇండియా మీద వేయలే. అంటే ప్రైవేట్ సెక్టార్ ఎంటర్ అయిన తర్వాత అనెథికల్ ప్రాక్టీసెస్ స్టార్ట్ అయిపోయినాయి.
అంటే ఏం చేసిన
అనెథికల్ ఏం చేస్తారంటే ఫాల్స్ ప్రామిస్ ఇవ్వడం, లేదా చిన్న చిన్న ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఏం చేస్తున్నారు కొంత కొన్ని అంటే, మీరు ఏదైనా అనా అనారోగ్యంతో చనిపోతే మీ మొబైల్ను ట్రాక్ చేసి మీ మొబైల్ ప్రకారం మీరు ప్రతిరోజు పది గంటలు కూర్చుంటున్నారు ఆఫీస్లో, తద్వారా మీరు కదలలే కాబట్టి కదలకుండా ఉండడం వల్ల మీ ఆరోగ్యం దెబ్బతిన్నది, దానివల్ల మీరు మీరు స్వతహాగా మీ ఆరోగ్యాన్ని దెబ్బతీసుకున్నారు అని చెప్పి ఇవ్వమని.
ఓకే ఓకే అనా అనారోగ్యం కాబట్టి మేము ఇవ్వము, క్లెయిమ్ క్లెయిమ్ ఇవ్వము.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీరు బస్సులో ట్రావెల్ చేస్తుంటే యాక్సిడెంట్ అయి చనిపోతే మీరు బస్సులో ట్రావెల్ చేయడం అనేటువంటిది మా పాలసీలో లేదు, లేదా మీరు బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు మీ దగ్గర ఫలానా కార్డు లేదు, ఫలానా డ్రైవింగ్ లైసెన్స్ లేదు, ఇలాంటి అనైతికమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కోట్ చేస్తూ పాలసీ క్లెయిమ్స్ రిజెక్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నవి.
లేదు. ఓకే, అంటే ఇవన్నీ పాలసీ చేసేటప్పుడు పాలసీదారులకి వివరిస్తాయా కంపెనీలు? ఓన్లీ మామూలుగా చేసుకుంటాయా?
ఇప్పుడు కొన్ని వివరిస్తాయి, కొన్ని పేపర్లో ఉంటాయి అంటాయి. అది
ఇంత పెద్ద ఉంటుంది పేపరు, సంతకం పెట్టమంటారు.
అంతే.
అవన్నీ ఒక యాభై అరవై.
సో అదే అదే ప్రభుత్వ రంగ సంస్థ అయితే అలా ఉండదు, జవాబుదారతనం ఎక్కువ. ప్రైవేట్ సెక్టార్ ఏం చేస్తుందంటే మేనేజ్ చేస్తుంది. ఇప్పుడు కమిషన్లు కూడా ఇష్టం వచ్చినట్టుగా కమిషన్లు ఆఫర్ చేసి ఇష్టమైనట్టుగా పేమెంట్ చేయడం అటు చేయడం ద్వారా చేస్తే ఖచ్చితంగా ప్రజలు నష్టపోతారు, మోసపోతారు. అందుకే ఇప్పుడు కూడా even after twenty five years of industry open అయిన తర్వాత కూడా L I C of India major share, అంటే more than sixty five seventy percent కలిగి ఉన్నటువంటి షేర్ మార్కెట్లో నిలబడ్డది ఎల్ఐసి.
ఓకే, ఇప్పుడు మనం కోవిడ్లో చూసినప్పుడు కూడా ఎక్కువ మంది చనిపోయారు. అప్పుడు కూడా ప్రధానంగా ఆదుకున్నది ఏంటంటే ఎల్ఐసి ఆఫ్ ఇండియానే. ప్రైవేట్ రంగ సంస్థలు ఆదుకునే లేవని ఎక్కడ మనం పెద్ద చూసింది లేదు కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థ ఉంటే ఆదుకోవచ్చు. అయితే రేపు భవిష్యత్తులో ఈ ప్రభుత్వ రంగ సంస్థ ఎల్ఐసిని ఇంకా మనుగడ ముందుకు సాగాలంటే, అభివృద్ధి చేయాలంటే మీ వైపు నుంచి సూచనలు ఏంటి? మీ యూనియన్కి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేమేం కోరుతున్నామంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని ఇంతకుముందు చెప్పినట్టుగా కొన్ని ప్రోత్సాహకాలు ఇవ్వాలి ఒకటి. రెండోది ఎల్ఐసి ఆఫ్ ఇండియాకు ఒక అటానమస్ శక్తి ఇవ్వాలి, అంటే వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకునే శక్తి ఇవ్వాలి.
ఓకే,
ఈరోజు ఐపీఓ తర్వాత బోర్డు మానిటరింగ్ కావడం కాకుండా గవర్నమెంట్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి ఎల్ఐసి ఆఫ్ ఇండియాని దాని యొక్క పని విధానాన్ని మానిటర్ చేస్తుంది. Of course government of India మా ఓనరే అయినప్పటికీ కూడా ఏ సంస్థ అయినా మనుగడ సాధించాలంటే దానికి అటానమ స్వయం ప్రతిపత్తి అనేటువంటిది ఉండాలి.
స్వయం ప్రతిపత్తి ఉండాలి.
ఆ స్వయం ప్రతిపత్తి ఖచ్చితంగా ఎల్ఐసికి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో రిక్రూట్మెంట్ చాలా ఏళ్ల నుంచి లేదు.
ఓకే
కొత్త రిక్రూట్మెంట్ రాకపోతే, యంగ్స్టర్స్ లేకపోతే మనుగడ కష్టమవుతుంది. తర్వాత రిటైర్మెంట్ పెరిగిపోతున్నాయి. అందుచేత ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో వెంబడే కొత్త కొత్త రిక్రూట్మెంట్లు చేపట్టాలి. సంవత్సరానికి వేల మంది రిటైర్ అవుతుంటే వందల మంది కూడా రిక్రూట్మెంట్ చేయకపోతే ఇది నష్టం అవుతుంది. తర్వాత మూడోది అంశం ఏంటంటే ఉన్న ఉద్యోగులకు కూడా సరైనటువంటి వెసులుబాట్లు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చాలామంది రెండు వేల పది తర్వాత జాయిన్ అయిన వాళ్ళకి ఎవరికి పెన్షన్ సౌకర్యం లేదు. అందుచేతనే పెన్షన్ లేదు కాబట్టి ఎవరైతే కొత్త పిల్లలు జాయిన్ అవుతున్నారో సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి మీరు మూడు వందల మందిని రిక్రూట్ చేస్తే అందులో నూట యాభై మంది వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు.
ఓకే
ఎందుకు అంటే పెన్షన్ లేదు కదని ఒక బాధ. ఉన్న వాళ్ళకి కూడా చాలామంది పెన్షన్ లేదు. సో అట్లా పెన్షన్ సదుపాయాలు, ఆ సౌకర్యాలు అనేవి మెరుగుపడాలి. తర్వాత ఏజెంట్లకు సంబంధించినటువంటి సమస్యలు కూడా కొన్ని ఉన్నాయి. ఐఆర్డిఏ డైరెక్ట్గా ఇంటర్వీన్ అయ్యి ఎల్ఐసి ఆఫ్ ఇండియా పని విధానాన్ని మానిటర్ చేస్తోంది. అది చాలా తప్పు. ఈరోజు ఐఆర్డిఏని కూడా ఎక్కడో ఉన్నటువంటి అమెరికా డొనాల్డ్ ట్రంప్ ఆఫీసు కూడా నియంత్రిస్తోంది. అంటే ఇష్టం వచ్చినట్లు మీరు ఆఫీసులు తెరవడానికి పర్మిషన్లు ఇవ్వండి అని చెప్పి ఒక అనైతిక పద్ధతులకు వాళ్ళు తెర తీస్తున్నారు. ఇప్పుడు రెండు వేల నలభై ఏడు వరకు అందరికీ పాలసీలు ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడున్న మినిమం క్యాపిటల్ ఏదైతే వంద కోట్ల రూపాయలు ఉందో దాన్ని ఐదు కోట్లు చేయొచ్చు అని చెప్పి, లేదా ఐఆర్డిఏ ఇష్టం వచ్చినట్లు ఇవ్వచ్చు అని చెప్పి లైసెన్సులు, ఇట్లాంటివి ఇన్సూరెన్స్ లాస్ అమెండ్మెంట్ బీమా చట్ట సవరణల ద్వారా ఒక కొత్త బిల్లు తీసుకొచ్చి దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అట్లాంటి బీమా చట్ట సవరణలు చేయకుండా ఒక స్ట్రిక్ట్ పద్ధతిలో పబ్లిక్ సెక్టార్ని మీరు ప్రోత్సహించడం ద్వారా అందరికీ ఇన్సూరెన్స్ చేరుతుంది. అత్యంత చౌక ధరతో కూడా ప్రజలందరికీ చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే ప్రతిపాదిస్తుందో ఈ ఇన్సూరెన్స్ లాస్ అమెండ్మెంట్స్ అనేది దాన్ని ఖచ్చితంగా విత్డ్రా చేసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు మీరు ఏజెంట్స్ అన్నారు, ఏజెంట్స్ ఐఆర్డిఏలో వచ్చిన కొత్త మార్పు అని విన్నాను నేను. అంటే ఒక పాలసీదారుడు ఏజెంట్ ఒక పాలసీ దగ్గర చేయిస్తే తనకు వచ్చే కమిషన్ వస్తుంది, సెకండ్ ప్రీమియం కడతాడు, థర్డ్ ప్రీమియం ఫోర్త్ ప్రీమియం కట్టని ఎడల ఆ ముందు కట్టిన ఫస్ట్ ప్రీమియం లేదు చేయించిన దాంట్లో ఆ ఇచ్చిన కమిషన్ వెనక్కి తీసుకుంటున్నట్టు దాంట్లో ఆ బిల్లులో కొత్తగా పెట్టినట్టు ఇది ఏజెంట్లకి చాలా నష్టం కదా అసలు.
దాని పేరు అది దాని పేరు క్లా బ్యాక్ కమిషన్ అనే ఒక పేరుంది.
క్లా బ్యాక్ కమిషన్
క్లా బ్యాక్ కమిషన్ అంటే ఇచ్చిన కమిషన్ని మళ్ళీ మనం వాపసు తీసుకుంటాం తీసుకు అయితే ఇప్పుడు అది అమలు లేదు, అమల్లో లేదని చెప్పి ఎల్ఐసి ఆఫ్ ఇండియా చాలా క్లారిటీగా చెప్పింది కూడా.
మళ్ళీ వాడుకోవడం, వాడి మళ్ళీ తీసుకో కట్టలేడు కాబట్టి లేదు. ఓకే,
ఐఆర్డిఏ నిబ నిబంధనల్లో అట్లాంటి క్లాబ్యాక్ కమిషన్కి ఒక ప్రొవిజన్ ఉంది, కానీ అది ఇప్పుడు ఏమి ఎల్ఐసి ఆఫ్ ఇండియా అమలు పరచడానికి సిద్ధంగా లేదు. బట్ ఎల్ఐ ఏజెంట్లకు ఒక ఇబ్బంది ఏం జరిగిందంటే, ఏదైతే కమిషన్ స్ట్రక్చర్ ఫస్ట్ ఇయర్ ఎంత ఉండాలి, సెకండ్ ఇయర్ ఎంత ఉండాలి, థర్డ్ ఇయర్ ఎంత ఉండాలి అనే స్ట్రక్చరు ఇన్సూరెన్స్ కంపెనీ లేదా యాజ యాజమాన్యం నిర్ణయించాలి. కానీ ఐఆర్డిఏ దాన్ని నిర్దేశిస్తోంది, ఇంత ఉండాలి ఇంత ఉండాలని చెప్పి. దానివల్ల ఐఆర్డిఏ మీరు ఎందుకు నిర్దేశిస్తారు, మా ఎంప్లాయర్ ఎల్ఐసి నిర్ నిర్దేశిస్తుంది కదా అంటే వాళ్ళు చెప్పారు, వీళ్ళు అమలు పరిచారు. తద్వారా ఏజెంట్లలో చాలా ఏమంటారు డిసప్పాయింట్మెంట్ అనేటువంటిది పెరిగిపోయింది. బట్ ఇప్పుడు దాదాపు అది అర్థమవుతుంది, ఎందుకంటే ఆ స్ట్రక్చర్ మారింది తప్ప ఎంతైతే amount amount of commission pay చేస్తామో ఏజెంట్లకి అందులో ఏం తగ్గలేదు.
అందులో ఎట్లాంటి మార్పు లేదు.
అంటే first year, second year, third year ఎంత ఎంత అయితే పర్సంటేజ్ పే చేస్తామో ఆ పర్సంటేజీల్లో మార్పు వచ్చింది.
ఓకే,
ఇది కూడా ఎందుకు వచ్చింది అంటే మెయిన్గా మన దగ్గర ఇండియాలో ఫస్ట్ ఇయర్లో వచ్చినటువంటి వంద పాలసీలు సెకండ్ ఇయర్లో రెన్యువల్ కావు, థర్డ్ ఇయర్లో ఐదేళ్ల తర్వాత అరవై పాలసీలు కూడా రెన్యూ కావట్లేదు.
అంటే వాళ్ళ ఆర్థిక వాళ్ళ ఆర్థిక పరిస్థితులు రకరకాలుగా కావట్లేదు.
సో అందుకని ఆ రకమైన వచ్చింది. బట్ అది అర్థం చేసుకొని ముందుకెళ్తుందని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు ఇదంతా చూస్తే, ఇది తగ్గించడం కానీ ఇవన్నీ చూసినప్పుడు ఇది ఖచ్చితంగా మీ ఎల్ఐసి ఎంప్లాయీస్ అసోసియేషన్ యూనియన్ పోరాట ఫలితం అని చెప్పుకోవచ్చుగా.
నేనైతే గర్వంగా క్లెయిమ్ చేస్తాను, ఎందుకంటే All India Insurance Employees Association తప్ప మిగతా వాళ్ళు ఎవరు అడగలేదు. ఇందాక చెప్పినట్టుగా అక్కడక్కడ కొన్ని ఏజెంట్ల సంఘాలు అడిగేది తప్ప వేరే సంఘాలు అడగలేదు, వేరే పొలిటికల్ పార్టీస్ కూడా అడగలేదు. కానీ మేము చాలా గర్వంగా ఫీల్ అవుతుంది ఏంటంటే అన్ని పొలిటికల్ పార్టీస్ మాకు మద్దతు నిలిచాయి. మేము ఇచ్చినటువంటి మెమోరాండం తీసుకున్నారు, ఇంక్లూడింగ్ బీజేపీ నితిన్ గడ్కరీ కూడా తీసుకున్నారు, మాకు సహకరించారు. అంచేత నేను ఒక్కటే మీ మీ ద్వారా చివరిగా చెప్పదలసిన పాయింట్ ఏంటంటే, ఒక కార్మిక సంఘంగా మాకు మాత్రమే, మా బెనిఫిట్లకు మాత్రమే పరిమితం కాకుండా ప్రజా సంక్షేమం కోసం, ఈరోజు ఇన్సూరెన్స్ పాలసీదారుల సంక్షేమం కోసం, పాలసీదారుల సంఖ్య పెరిగితే, ప్రీమియం పెరిగితే ఎల్ఐసి బాగుపడుతుందన్నటువంటి ఒక స్వార్థం అనుకోండి, లేదా అందరి సకల ప్రయోజనం కోసం సర్వే జన సుఖినోభవంతు అనేటువంటి విధంగా తీసుకున్న నిర్ణయాన్ని మేము ఇరవై ఏళ్ల నుంచి పోరాటం చేశాం. ఈరోజు ప్రతిఫలించిందని చెప్పి మీ ద్వారా మేము అందరికి తెలియజేస్తున్నాం.
ఓకే అండి, ఇప్పటిదాకా ఈ జిఎస్టీ ఎల్ఐసిలో బీమాలో తగ్గించిన వివరాలను వివరించినందుకు మా టీవీ న్యూస్ తరపు నుంచి మీకు ధన్యవాదాలు.
Thank you అండి.
ఎల్ఐసిలో ఈ జిఎస్టీని తగ్గించడం వల్ల ఎల్ఐసి ఉద్యోగుల కంటే ప్రజలకి, లబ్ధిదారులకి ఎక్కువ లాభం చేకూరుస్తుంది. ఇది ఎల్ఐసిలో ఉన్న ఎంప్లాయీస్ యూనియన్ అసోసియేషన్ పోరాట ఫలితంగా నేను చెప్పుకోవడం చూసాము. దీంతో పాటు ప్రజలు ప్రధానంగా కోరుకుంటుంది ఏంటంటే ప్రజలు వైద్యం, వైద్య పరికరాలపై కూడా జిఎస్టీ తగ్గించాలని కోరుకుంటున్నారు. ఈరోజు సామాన్య ప్రజలంతా కూడా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేది వైద్యం మీద కాబట్టి దాని మీద కూడా జిఎస్టీని తగ్గించాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా మనం కూడా టీవీ న్యూస్ వైపు నుంచి కూడా ఆ జిఎస్టీని తగ్గించాలని కోరుతాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీరు నచ్చితే ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.